హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పుచారుకైతే మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు పప్పుచారు చేసినా శనివారం తప్ప ఎప్పుడు చేసినా కూడా కోడిగుడ్డు కారమే నేను చేస్తానన్నమాట. సో ఈ పప్పుచారు రెసిపీ చూడాలంటే ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ముందైతే కోడిగుడ్డు కారం ఎలా చేయాలో చూద్దాము, వెల్లుల్లి కారం ఎలా చేయాలనేది. ముందైతే కోడిగుడ్లని ఒక గిన్నెలో తీసుకొని కోడిగుడ్లు మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఉడకపెట్టుకోవాలి. మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకపెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు ఉడకపెడితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఈ కోడిగుడ్డు ఉడకపెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇక్కడ నేను ఉల్లిపాయల్ని మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చక్కగా తొక్కు తీసేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను ఎలా కట్ చేయాలో చూద్దాము. సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి అంత తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. మనకి కుదిరినంత సన్నగా కట్ చేసుకోండి. కత్తి పదునుగా ఉంటే బాగుంటుంది. ఈరోజు టిప్ ఏంటంటే కత్తిని మనం ఇలాగా గట్టుకి, ఎవరైనా సరే ఇప్పుడు వంటగదిలో గ్రానైట్ స్టోనే వేసుకుంటాం కదా కిచెన్ టాప్కి, చక్కగా అంచుకి కత్తిని కొంచెం ఏటవాలుగా షార్ప్ చేసుకున్నామంటే చక్కగా కత్తి అనేది షార్ప్గా తయారవుతుంది అనమాట. అప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకొని చాలా ఈజీగా ఉంటుంది. నేను అదే ప్రాసెస్ ఫాలో అవుతాను. ఎక్కువగా నాన్ వెజ్ వండేటప్పుడు చికెన్ కానీ మటన్ కానీ కట్ చేయడానికి కంపల్సరీగా ఆ విధంగా చేస్తాను. నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పటికైతే నోట్తో చెప్తున్నాను. సో ఈ విధంగా మూడు ఉల్లిపాయలు అయితే సరిపోవు అనిపించింది, ఎందుకంటే ఐదు గుడ్లు వేసుకుంటున్నాను కాబట్టి నాలుగో ఉల్లిపాయ కూడా తీసుకొని కట్ చేసుకున్నాను సన్నగా. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాము. ఒక చక్కగా ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకోండి, తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ కొంచెం మీడియంగా వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదన్నమాట. సో ఆయిల్ మొత్తం కళాయికి స్ప్రెడ్ అయితేనే మనకి ఆనియన్స్ అనేవి మంచిగా వేగుతాయి. ఇందులో రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోండి, మంచిగా వేగి క్రంచీ టేస్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను తాలింపు గింజలు, ఆవాలు, మినపప్పు కలిపిన తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలని రెండుగా తుంచేసి చక్కగా వేసుకోండి. ఈ తాలింపు గింజలు మంచిగా వేగనివ్వండి. ఈ కోడిగుడ్డు కారం అనేది జలుబు చేసినప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనకి కొంచెం జలుబు బాగా భారంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు చేసుకోండి. మంచిగా చక్కగా కారం కలుపుకొని వేడి వేడి అన్నం తింటే జలుబు దెబ్బకి పోయిద్ది అనమాట. మా అమ్మ అలాగే అనిద్ది. సో ఈ కరివేపాకు మాత్రం వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయల్ని వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయించుకొని పద్ధతి కూడా సమానంగా స్ప్రెడ్ చేసి వేయించుకుంటా మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉండాలి మాడకుండా. ఈ ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే టిప్ ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ అయినా ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. దాంతోపాటు పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా స్ప్రెడ్ చేసుకుంటే అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే సిమ్లో మనకి ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగుతాయి. పొయ్యి దగ్గరే ఉంటే మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోవాలి. అదే కొంచెం అటు ఇటు తిరుగుతూ వేరే పని చేసుకుంటే మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. తొందరగా పని అవుతే మాత్రం అవ్వాలంటే మాత్రం స్టవ్ దగ్గరే ఉండండి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ వేగే లోపు మనం ఒక ఐదారు వెల్లుల్లిపాయల రెబ్బల్ని తీసుకొని ఇలాగా కచ్చాబచ్చాగా దంచేసి పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లి కారం అని చెప్పాను కదా, కోడిగుడ్డు వెల్లుల్లి కారం మెయిన్ వెల్లుల్లి కారమే అనమాట ప్రాసెస్. మా అమ్మ అయితే వెల్లుల్లి కారాన్ని వెల్లుల్లిపాయల్ని మంచిగా చాలా దంచేసుకొని ఇలాగా ఉప్పు కారం వేసేసి కలిపి పెట్టుకుంటుంది. ఇందులో నేను ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఘాటుగా చేసుకుంటే జలుబు అది తగ్గిద్దని చెప్పాను కదా, అందుకనమాట. ఈ కారం రెడీ చేసి పెట్టుకున్నాను. కాస్త ఎక్కువే రెడీ చేసుకుని బాక్స్లో పెట్టుకుంటే కూడా ఒక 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 నెల దాకా కూడా పాడవకుండా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మనం గబుక్కున ఏమైనా చేసుకోవాలన్నా కూడా ఇలాంటి ఫ్రై ఐటమ్స్ చేసుకోవచ్చు. ముందు ముందు నేను వీడియోస్లో ఇంకా కొన్ని కారంతో చేసే రెసిపీస్ చూపిస్తాను. సీజన్ వైజ్గా ఇప్పుడు ఎండాకాలం అయిపోయి వానాకాలం వచ్చింది కదా, జలుబులు అయి ఉంటాయి, అది తగ్గడానికని నేను చెప్తున్నాను అనమాట. రెడీ చేసి పెట్టుకోండి, చాలా ఆరోగ్యానికి మంచిది ఇలాంటి వంటలు చేసుకుంటే. కోడిగుడ్డుని ఈ విధంగా ఉడకపెట్టిన తర్వాత తొక్కు తీసేసి మంచిగా కడిగేసుకున్నాను ఒకసారి. ఇలాగా ఒక సైడు నిలువు, ఒక సైడు అడ్డంగా ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ మంచిగా దిగి మంచిగా కోడిగుడ్డుకి పట్టుకుంటుంది అనమాట కారం అనేది. సో ఈ విధంగా మంచిగా వేగేసి తర్వాత మాత్రమే కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు మంచిగా
ఇలాగ ఉల్లిపాయలంతా కూడా
నీట్గా ఫ్రై అవ్వాలి. ఎక్కువ తక్కువగా కాకుండా అంతా నీట్గా ఈ విధంగా ఫ్రై అవ్వాలి. కావాలంటే ఇంకా మీకు ఇంకా బాగా క్రిస్పీగా కావాలన్నా ఇంకొక ఒక స్పూన్ వేసుకొని నూనె ఇంకా బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ మాత్రం ఫ్రై అయినా కూడా సరిపోతుంది. సో ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఈ ఉల్లిపాయలని ఇలా సమానంగా పరిచిన తర్వాత మాత్రమే పెట్టుకోండి. ఒక్కోసారి సెగ ఎక్కువ అయితే కోడిగుడ్లు టపటప అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం స్టార్టింగ్లో అయినా సరే ఇలాగే పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే నేను చెప్పే పద్ధతిని స్కిప్ చేయకుండా చూడండి. అందుకే వీడియోని స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. ఇలాగా కోడిగుడ్డుని మధ్య మధ్యలో ఒక నిమిషం రెండు నిమిషాలకి ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాలకి కోడిగుడ్డు అన్ని వైపులా కలిసేటట్టు వేగేటట్టు చూసుకొని ఇలాగ జరుపుకుంటూ ఉండాలి, చితిపోకుండా. సో ఫైనల్గా కోడిగుడ్డు వేగిపోయింది. ఇప్పుడు ఈ కారాన్ని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ నా వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. So share చేయడం ఎవరికి మర్చిపోవద్దు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ అందరికీ కూడా చేరుకుంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్కి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇంతేనండి, ఈ కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది. ఈ విధంగా మంచి కారం ఉల్లిపాయలకి కోడిగుడ్డుకి పట్టేటట్లు కలిపేసేసి స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు కారం వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఉంచితే మాడిపోతుంది అనమాట, ఒకలాంటి వగరు వస్తుంది. Thanks for watching.